ఇల్లు ఇల్లాలు పిల్లలు ఈరోజు ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. పాతికేళ్లుగా నా బుజ్జమ్మ ఏంటో తెలిసిన నేను ఓ చిన్న విషయంలో పొరపాటు పడ్డాను, నన్ను క్షమించు బుజ్జమ్మ అంటూ చేతులు పట్టుకుని క్షమాపణ చెప్తాడు రామరాజు. దాంతో వేదవతి రామరాజు గుండెలను హత్తుకుని కన్నీరు పెట్టుకుంటుంది. ఇక వాళ్ళని చూసి అక్కడే ఉన్న ప్రేమ నర్మదులు చాలా ఆనందపడతారు. ఈ క్షణం ఎప్పుడెప్పుడు వస్తుందా, నా కారణంగా అత్తయ్య మావయ్య మధ్య వచ్చిన గొడవలు వచ్చాయి, వాళ్ళు ఎప్పుడు కలుస్తారా అని ఎదురు చూశానక్క. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందక్క. అత్త కళ్ళల్లో సంతోషం చూస్తుంటే నా మనసులోని బాధ పూర్తిగా దూరమైపోయింది, మనస్సు చాలా హాయిగా ఉంది అక్క అంటూ నర్మదా దగ్గర ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటుంది. దాంతో నర్మద మన కారణంగా అత్తయ్యకు కలిగిన ఇంకో బాధను కూడా దూరం చేయాలి, అప్పుడు అత్తయ్య ఇంకా హ్యాపీగా ఉంటారు అని అంటుంది. ఇంకో బాధన ఏంటక్కా అని ప్రేమ అంటే ఇంటి పెత్తనం అని అంటుంది నర్మద. నాకెందుకో మన ఇంటికి వచ్చిన దొంగ వల్లి వాళ్ళ నాన్నే అని డౌట్గా ఉంది అని అంటుంది నర్మద. ఎలా అక్క, మన దగ్గర ఏం ఆధారం ఉంది అని ప్రేమ అంటే బీరువా తాళాలు, ఆ వల్లి తాళాలను రాత్రిపూట కూడా తన దగ్గరే పెట్టుకుంటుంది. వల్లి దగ్గర ఉండాల్సిన తాళాలు దొంగ దగ్గర ఉన్నాయి కాబట్టి ఆ దొంగ ఎవరో కాదు, వల్లి వాళ్ళ నాన్నే. దీని వెనక ఏదో పెద్ద ప్లానింగే ఉంది అని నర్మదా అంటూ ఉంటుంది. దాంతో ప్రేమ, అవునక్క నువ్వు చెప్పిందే కరెక్ట్ అనిపిస్తుంది, నువ్వు గమనించావో లేదో వల్లి వాళ్ళ నాన్న దొంగ గెటప్లోనే ఉన్నాడు అని అంటుంది. నువ్వు చెప్పేది నిజమే ప్రేమ, ఆ గొడవలో ఆ విషయమే ఎవరూ గమనించలేదు అని అంటుంది నర్మద. నిజంగా కూతురికి విశేష్ చెప్పడానికి వస్తే దొంగ గెటప్లో ఎందుకు వస్తాడు అంటూ ఆ దొంగ వ్యవహారం బయటపెట్టడంతో పాటుగా ఆ బీరువా తాళాన్ని బల్లక్క తనంతట తానే ఇచ్చేలా చేయడానికి నా దగ్గర ఓ ప్లాన్ ఉంది అని ప్రేమకి ప్లాన్ని వివరిస్తుంది నర్మద. ఇక ఆ ప్లాన్ని అమలు చేసే పనిలో పడతారు ఇద్దరు కూడా. అయితే బయట ఒంటరిగా ఉన్న ఆనందరావు దగ్గరికి వచ్చి తనకి వినపడేలాగానే, నిజం ప్రేమ, రాత్రి మన ఇంటికి దొంగతనానికి వచ్చిన దొంగ దొరికేశాడు అని నర్మద, ఏంటి దొంగ దొరికేశాడా, ఎవరక్కా ఆ దొంగ అని ప్రేమ ఇద్దరూ ఆనందరావుకి వినిపించేలా గట్టిగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతకీ దొంగ ఎవరక్కా అని ప్రేమ అంటే, ఇంకెవరు, మన ఇడ్లీ బాబాయ్ వల్లి వాళ్ళ నాన్న అని నర్మదా అంటుంది. దాంతో ఆనందరావు బయటికి వచ్చేసి, ఓయ్ అమ్మాయిలు, మీరు ఏమనుకుంటున్నా ఏమనుకుంటున్నారు, నేను మీ ఇంటికి దొంగతనానికి రావడం ఏంటి అని అంటాడు. అవును బాబాయ్, ఆ దొంగ మీరే, ఆ దొంగని రాత్రి పట్టుకున్నాను, ఆ దొంగ కాళ్లను కూడా చూశాను, ఆ కాళ్ళు ఈ కాళ్ళు మీవే అని అంటుంది నర్మద. పోనీలే బాబాయ్, ఆ దొంగ మీరే అయితే సేవ్ చేద్దాం అని అడిగాం, మీరు ప్రమాదంలో పడకూడదని అంటూ మెల్లగా ట్రాప్ వేస్తారు నర్మదా ప్రేమలు.
అయితే ఆనందరావు మాత్రం చాలా తెలివిగా వీళ్ళని నమ్మలేమని అనుకుంటాడు. మా అమ్మాయి ఇంటికి నేను దొంగలా కాదు దొరలా వస్తా అని అంటాడు. సర్లే బాబాయ్, ఆ దొంగని పట్టడం పెద్ద కష్టం కాదులే. మన ఇంటి ముందు సీసీ కెమెరాలు ఉన్నాయి, మన వీధిలో కూడా ఇంకో రెండు సీసీ కెమెరాలు ఉన్నాయి. వాటిని పోలీసులకి ఇస్తే దొంగ ఎవరో కనిపెట్టేస్తారు కదా అని అంటుంది నర్మద. అప్పుడు వల్లి అక్కడ వల్లి అక్క కూడా చిక్కుల్లో పడుతుంది కదా అని ప్రేమ అంటే తప్పదు మరి అని అంటుంది నర్మద. అది విన్న ఆనందరావు మా అమ్మాయి ఇరుక్కోవడం ఏంటి అని అంటాడు. ఎందుకంటే బాబాయ్, అత్తయ్య గారి దగ్గర ఉండాల్సిన తాళాలు వల్లి అక్క దగ్గరే కదా ఉన్నాయి. మరి ఆ తాళాలు దొంగ దగ్గరకు ఎలా వచ్చాయని పోలీసులు కూపీ లాగుతారు కదా. ఆ ఎంక్వైరీలో వల్లి అక్క దొరికిపోతుంది కదా. అవే తాళాలు అత్తయ్య దగ్గరే ఉంటే ఏ సమస్య ఉండేది కాదు. వల్లి అక్కకి పెత్తనమిచ్చిన తరువాతే ఇదంతా జరిగింది. ఆ దొంగ ఎవరో కానీ వల్లి అక్కని అడ్డంగా ఇరికించేశాడు. ఇంటి పెత్తనం వచ్చేసిందని వల్లి అక్క ఆనందంలో ఉంది. కానీ ఇప్పుడు బొక్కబోర్లా పడింది. వల్లి అక్క దగ్గర ఆ తాళాలు ఉన్నన్ని రోజులు ఈ టెన్షన్ తప్పదు. ఏమంటారు బాబాయ్ అని ఆనందరావుని బుట్లో వేస్తారు నర్మదా ప్రేమాలు. ఇక తాళాలు అత్త అక్క దగ్గరకు వచ్చేసినట్లే అనుకుంటారు తోటికోడళ్ళిద్దరూ. ఇక మరోవైపు శ్రీవల్లి భాగ్యం గదిలో రహస్యంగా మాట్లాడుకుంటూ ఉండగా పరుగు పరుగున వెళ్ళి విషయం చెప్పేస్తాడు ఆనందరావు. ఇంటి బయట వీధి చివర సీసీ కెమెరాలు ఉన్నాయట. మన బండారం మొత్తం బయటపడిపోతుందండి. ఆ రామరాజు మనల్ని నరికి పోగులు పెట్టేస్తాడు అని అంటాడు ఆనందరావు. దాంతో శ్రీవల్లి సీసీ కెమెరాలా మా ఇంటి దగ్గర లేవే అని అంటుంది. లేకపోతే వాళ్ళెందుకు మాట్లాడుకుంటారు? అసలు ఈ సమస్య అంతా ఆ బీరువా తాళాల గురించే. పద వెళ్ళి వాటిని మీ అత్తయ్యకి ఇచ్చేద్దాం అని అంటాడు ఆనందరావు. దెబ్బకి తల్లి కూతుళ్ళు షాక్ అయిపోతారు. శ్రీవల్లి అయితే ప్రాణం పోయినట్టు ఫీల్ అయిపోతుంది. నాకు ఇంటి పెత్తనం చేతికి వస్తే తాళాలు పట్టుకెళ్ళి ఇవ్వమంటావేంటి, నేను ఇవ్వనంటే ఇవ్వను అని అంటుంది శ్రీవల్లి. ఇవ్వకపోతే కాపురం కూలిపోద్దే అని అంటాడు ఆనందరావు. అయ్యో బాబోయ్, అదేంటి నాన్నగారు అంత మాట అంటున్నారు, నా కాపురం కూలిపోవడం ఏంటి అని అంటుంది వల్లి. నీ దగ్గర ఉండాల్సిన తాళాలు దొంగ దగ్గరకు ఎలా వచ్చాయని ఆల్రెడీ నీ మీద డౌటింగ్ వచ్చేసింది. పోలీసులు ఎంక్వైరీ చేస్తే నువ్వే ఆ తాళాలు నాకు ఇచ్చావనే విషయం బయటపడిపోతుంది. అప్పుడు నీ కాపురం రోడ్డున పడుతుంది, నేను జైలుకి పోతాను అని అంటాడు ఆనందరావు. దాంతో శ్రీవల్లి అయ్యో మొదటికే మోసం వచ్చింది కదా, నా పెత్తనం పోయిందే అని కుర్రో ముర్రో అంటుంది శ్రీవల్లి. చూడమ్మడు, పెత్తనం పోతే మళ్ళీ ఏదో విధంగా తెచ్చుకోవచ్చు, కానీ మన బండారం బయటపడితే అంతా రోడ్డున పడిపోతాం. పదవే తాళాలు ఇచ్చేద్దాం అంటూ శ్రీవల్లిని లాక్కుని వెళ్తారు భాగ్యం ఆనందరావులు.
నాకు పెత్తనం ఇలా వచ్చి అలా పోతుందే అని శ్రీవల్లి అంటే, నీ పెత్తనం పోకపోతే నేను జైలుకు పోవాలే పద అని రామరాజు వేదవతి దగ్గరికి బలవంతంగా తీసుకుని వెళ్తారు ఇక శ్రీవల్లిని. దాంతో శ్రీవల్లి అత్తయ్య గారండి అని పిలుస్తూ ఉంటుంది. దాంతో కుటుంబంలో ఉన్న అందరూ కూడా వచ్చేస్తారు. ఏంటమ్మా వల్లి, ఎందుకు పిలిచావు అని వేదవతి అడిగేసరికి తాళాలండి తాళాలు అంటూ ఉంటుంది. నాకెందుకు ఇస్తున్నావమ్మా అని వేదవతి అంటుంటే నేను జైలుకు వెళ్ళకూడదని అని పొరపాటున నోరు జారేస్తాడు ఆనందరావు. దాంతో రామరాజు ఏంటి బావగారు ఏమన్నారు సరిగ్గా వినపడలేదు అనేసరికి భాగ్యం కవర్ చేస్తూ, అది కాదండి అన్నయ్య గారు, మా అమ్మడు అసలే చిన్నపిల్ల, దానికి అసలే లోకజ్ఞానం తెలియదు, దానికింకా అప్పుడే ఇంటి పెత్తనం చేసేటంత దర్జా, ఓర్పు, వయస్సు, తెలివితేటలు రాలేదు. అందుకని ఇంటి పెత్తనం బీరువా తాళాలు వదినగారి దగ్గర ఉండడమే కరెక్ట్ అని మా ఆయనగారు అంటున్నారండి. అవునండి బావగారు, నేను చిన్న ముక్కలో చెప్పిన విషయాన్ని మా ఆవిడ బాగా విడమరిచి అందరికీ అర్థమయ్యేలా చెప్పారండి అని అంటూ ఉంటాడు ఆనందరావు. బాబాయ్ బాబాయ్ గారు మీరేదో జైలు అన్నట్టున్నారు అని నర్మదా ప్రేమ ఇద్దరూ కూడా అంటూ ఉంటే దాంతో భాగ్యం, మీరు భలే ఉన్నారమ్మాయిలు, ఆయన జైలు అన్న మాట ఆయన నోటంట ఎందుకు వస్తుంది? ఆయన అన్నది జైలు అని కాదు, ఇల్లు పోవడం అని కాదు, పెత్తనం, ఇంటి పెత్తనం అని అంటున్నారు అని కవర్ చేసేస్తుంది భాగ్యం. ఇక నువ్వు అలా చూస్తూనే ఉంటావేంటి అమ్మడు, మీ అత్తగారికి తాళాలు ఇచ్చే అని అంటూ ఉంటుంది భాగ్యం. దాంతో శ్రీవల్లి నేనివ్వను అన్నట్టు మొహం ముడుచుకుని ఉంటే ఇవ్వు అని బలవంతంగా వేదవతికి శ్రీవల్లి చేత తాళాలు ఇప్పించేస్తారు ఆనందరావు భాగ్యం. ఇక కామాక్షి కోపంగా వల్లి వల్లి అనుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటుంది. దాంతో వల్లి ఏంటి వదిన అనేసరికి, ఇంత ప్రేమగా పిలిచే కదా నన్ను మోసం చేశావు, వాళ్ళిద్దరేమో అసలు ఆడబడుచు కట్నం ఇవ్వకుండా మోసం చేశారు, నువ్వేమో ఒక అడుగు ముందుకేసి మరీ రోల్డ్ గోల్డ్ ఇచ్చి మోసం చేశావు. ఇప్పుడే ఈ విషయాన్ని మా నాన్నకి చెప్పి ఈ రోల్డ్ గోల్డ్ సంగతేంటో తేల్చేస్తాను అంటూ కోపంతో ఊగిపోతుంది Kamakshi. Thank you so much for watching.